అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రాబోయే 4 రోజుల్లో కన్యా రాశి వారికి ఊహించని లాభాలు రాబోతున్నాయి. మరి ఈ సమయంలో వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలేంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ సమయంలో ఈ రాశివారు కుటుంబ సభ్యులతో, స్నేహితులతో పార్టీ చేసుకోవడానికి ప్లాన్ చేసుకోవచ్చు. అలాగే ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు తమ భాగస్వామితో రొమాంటిక్ డిన్నర్ డేట్ ప్లాన్ చేసుకోవచ్చు. ఇక మీ యొక్క ఆర్థిక పరిస్థితి గురించి ఆందోళన చెందుతూ ఉండొచ్చు. అకస్మాత్తుగా మీ సోదరుల సలహా అవసరమయ్యే సమస్యను ఎదుర్కొంటారు. మీ యొక్క పిల్లల నుంచి మీరు కొన్ని శుభవార్తలు కూడా వింటారు. ఉద్యోగులు కూడా ఈరోజు మరిన్ని శుభవార్తలు కూడా వినబోతున్నారు. ఈ రాశి వారికి ఈ సమయంలో కెరియర్ పరంగా పురోగతి లభిస్తుంది. మీకు అదనపు శక్తి కూడా లభిస్తుంది. కాబట్టి మీరు దాన్ని కొంత పనిని పూర్తి చేయడానికి ఉపయోగించాలి. లేకుంటే మీకు సమస్యలు కూడా తలెత్తొచ్చు. మీరు కోపంతో ఏదైనా నిర్ణయం తీసుకుంటే మీరు కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఉద్యోగంలో ఏదైనా సమస్యను ఎదుర్కొంటుంటే మీకు దాని నుంచి ఉపశమనం అయితే లభించబోతుంది. ఇక మీకు ఒకటి కంటే ఎక్కువ వనరుల నుంచి ఆదాయం రావచ్చు. అది మిమ్మల్ని సంతోషంగా ఉంచుతుంది. ఇక ఈ రాశి వారికి ఈరోజు ఒత్తిడి పెరిగే అవకాశం ఉంటుంది. మీ పిల్లల యొక్క కెరియర్ గురించి ఈరోజు మీరు కొంత ఆందోళన చెందుతారు. ఇక ఉద్యోగులకు కార్యాలయంలో పని భారం పెరగవచ్చు. ఈరోజు మీ పనిలో అజాగ్రత్తగా ఉండకూడదు. లేకుంటే మీరు ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. చాలా కాలం తర్వాత మీరు ఒక స్నేహితుడిని కలుస్తారు. మీరు నిలిచిపోయిన వ్యాపార ఒప్పందాన్ని ఖరారు చేస్తుంటే దానిలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి ఈ సమయంలో కష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. మీ కుటుంబ సభ్యుడు చెప్పే దాని గురించి మీరు చెడుగా భావించవచ్చు. మీరు ఏదైనా శారీరక సమస్యతో బాధపడుతుంటే గనక అది మెరుగుపడొచ్చు. ఇక ఈ సమయంలో మీ ఆర్థిక పరిస్థితి గురించి మీరు ఆందోళన చెందుతూనే ఉంటారు. కాబట్టి మీరు మీ పెరుగుతున్న ఖర్చులను నియంత్రించుకోవాలి. మరోవైపు మీ పిల్లలకు అవార్డులు రావడం వల్ల కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం అయితే ఉంటుంది. మీరు పార్టీ కూడా నిర్వహించే అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశివారు ఈ సమయంలో చాలా బిజీగా ఉంటారు. ఉద్యోగులకు కార్యాలయంలో తమ ప్రతిష్టకు హాని కలిగించే ఏదో ఒకటి జరుగుతుంది. ఆ తర్వాత మీరు ఆందోళన చెందుతూనే ఉంటారు. వ్యాపారం చేసేవారికి ఈ సమయం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. మీరు పని విషయంలో చాలా తిరగాల్సి ఉంటుంది. అప్పుడే మీరు మంచి డబ్బు సంపాదించడంలో విజయం అయితే సాధిస్తారు.
ఉద్యోగులు కార్యాలయంలో నిర్ణయం తీసుకునే సామర్థ్యం యొక్క పూర్తి ప్రయోజనాన్ని పొందుతారు. కొత్త వస్తువు కొనాలనే మీ కోరిక కూడా ఈ సమయంలో నెరవేరుతుంది. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో మిశ్రమ ఫలితాలైతే రానున్నాయి. మీ పెండింగ్ పనుల గురించి కొంత ఆందోళన చెందుతారు. దీనికోసం మీ స్నేహితులతో మాట్లాడొచ్చు. ఉద్యోగులను కార్యాలయంలో ఎవరైనా మోసం చేయవచ్చు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీ సొంత పని కంటే ఇతరుల పనిపై మీరు ఎక్కువ శ్రద్ధను చూపుతారు. దీనివల్ల మీరు సమస్యను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు గతంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలకు చింతిస్తారు. ఇక కుటుంబంలోని సీనియర్ సభ్యులు మీకు ఏదైనా మార్గాన్ని చూపిస్తే దాన్ని అనుసరించడం మీకు మంచిది. ఇక ఈ సమయంలో హై స్పీడ్ వాహనాలను ఉపయోగిస్తున్నప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ప్రమాదం జరిగే సూచనలు ఉన్నాయి. మీ తండ్రి ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే వారికి శారీరక సమస్యలు కూడా రావచ్చు. ఉద్యోగులకు కార్యాలయంలోని అధికారుల నుంచి కొన్ని పెద్ద బాధ్యతల భారం కూడా పెరగవచ్చు. ఇక ఈరోజు యోగా, ప్రాణాయామం సాధన కూడా మీరు చేసుకోవాలి. అలాగే ఈ సమయంలో మీరు ఆకలితో ఉన్న వారికి ఆహారం పెట్టడం వల్ల మీకున్న ప్రతికూల ఫలితాలన్నీ కూడా వెళ్ళిపోయి సానుకూల ఫలితాలైతే కలుగుతాయి.